నమస్తే ఫ్రెండ్స్. శివుడు అంటే మన అందరికీ ఎంతో భక్తి, గౌరవం. శివుడంటే భయం, ప్రేమ, విశ్వాసం ఇవన్నీ కలిసిన ఒక అద్భుత రూపం. కాని ఒక్క ప్రశ్న, శివుడు ఎలా పుట్టాడో నీకు తెలుసా? శివుడికి అసలు జన్మ ఉందా? ఈ విశ్వంలో ఇంత శక్తివంతమైన, భయంకరమైన శివుని రూపం ఎలా వచ్చింది? ఈ కథ వినాలంటే చివరి వరకు ఈ వీడియో చూడు, ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వొద్దు. రండి, ఈ అద్భుత కథలోకి వెళ్దాం. పురాణాల ప్రకారం సృష్టి ఆరంభం కంటే చాలా ముందు ఏమీ లేదు. జ్ఞానం లేదు, భవనాలు లేవు, ప్రకృతి లేదు, కాంతి లేదు, చీకటి లేదు. అది కేవలం శూన్యం మాత్రమే. ఆ శూన్యం నుంచి ఒక అద్భుత శక్తి ఉద్భవించింది. అదే పారబ్రహ్మం. ఈ పారబ్రహ్మం అంటే స్వయంగా కాంతితో మెరిసే, రూపంలేని, ఆదిలేని, అంతంలేని అపురూపమైన శక్తి. ఈ పారబ్రహ్మం నుంచే రెండు భిన్నమైన శక్తులు బయటకు వచ్చాయి. ఒకటి శివతత్వం, రెండు శక్తితత్వం. శివుడు అంటే ఆదితత్వం. ఆయనకు పుట్టుకలేదు, మరణం లేదు. శివుడు అనేది ఒక శాశ్వత శక్తి. కాని మనం శివుని ఈ రూపంలో ఎలా చూస్తున్నాం? శివుని జననం అనే విషయం ఎలా వచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం విష్ణుపురాణం, లింగపురాణంలో చాలా రహస్యంగా దాగ ఉంది. ఒకసారి బ్రహ్మదేవుడు సృష్టికర్తగా ఈ విశ్వాన్ని నిర్మించడం మొదలెట్టాడు. అయితే సృష్టిలో సమతుల్యత ఉండాలంటే కేవలం సృష్టి చేయడం చాలదు, నాశనం కూడా అవసరం. సృష్టి, స్థితి, లయ ఈ మూడు కలిస్తేనే విశ్వం సాఫీగా నడుస్తుంది. అందుకే బ్రహ్మదేవునికి ఒక దివ్యశక్తిగా శివతత్వం రూపం దాల్చింది. ఈ శివతత్వం ఒక అద్భుత రూపంలో అవతరించింది. ఆ రూపమే శివుడు. శివుడు తనను తాను ఆది లేనివాడు, అంతం లేనివాడు అని ప్రకటించాడు. అంటే శివుని జననం అనేది అసలు ఒక జాగృతమైన తత్వం. శివుడు పుట్టుకలేని శాశ్వతమైన శక్తి. కాని మనుషులకు ఈ తత్వాన్ని అర్థం చేయడానికి ఒక రూపం అవసరం. అందుకే బ్రహ్మదేవుడు శివుని లింగ రూపంలో ధ్యానించాడు. అప్పటినుంచి శివలింగం అనే రూపం శివుని ఆది రహస్యాన్ని, శాశ్వతత్వాన్ని గుర్తుచేస్తూ వస్తోంది. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించు. శివుని జననమంటే ఒక పుట్టుక కాదు, ఒక శక్తి జాగృతం కావడం. శివుడు అనేది స్వయంగా కాంతితో మెరిసే, స్వయం స్ఫూర్తితో ఉన్న శక్తి రూపం. అందుకే ఆయనకు ఆది లేనివాడు, అంతం లేనివాడు, మహాకాలుడు అనే పేర్లు వచ్చాయి. శివుడు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక తత్వం. ఈ తత్వం విశ్వంలోని ప్రతి జీవిలోనూ ఉంది. మనకు కనిపించే శివుని రూపం జటలతో, త్రిశూలంతో, నీలకంఠంతో అది మనలోని శాంతి, ధైర్యం, ధ్యానం, శక్తి అనే లక్షణాల ప్రతిబింబం. శివుడు ఒక రూపం కాదు, ఒక భావం. శివుని గురించి ఆలోచించడం, ఆయన కథను వినడమంటే ఆ తత్వాన్ని మనలో జాగృతం చేసుకోవడమే. ఈ కథ విన్నాక నీకు ఎలా అనిపించింది? శివుని గురించి ఈ రహస్యం నీకు కొత్తగా అనిపించిందా? అయితే కామెంట్లో ఓం నమః శివాయ అని రాయి, నీ ఫీలింగ్ని షేర్ చెయ్యి. ఇలాంటి అద్భుతమైన పురాణ కథలు, రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. ఈ వీడియో నీకు నచ్చిందా? అయితే నీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చెయ్యి. శివుడి అనుగ్రహం నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. మళ్ళీ ఇంకో అద్భుత కథతో కలుద్దాం. ఓం నమః శివాయ.